అందరికీ నమస్కారం. నేను మీ Vishwam master, life coach, sky yoga certified coach. ఈ వీడియోలో 8వ వ్యాయామం ఆక్యుప్రెషర్. ఇది అద్భుతమైన వ్యాయామ క్రియ. స్కై యోగాలో మనం 14 ఆక్యుప్రెషర్ పాయింట్ల దగ్గర మనం ఈ వ్యాయామాన్ని చేయడం జరుగుతుంది, ప్రెషర్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. మొదటి ఆక్యుప్రెషర్ పాయింట్ మన మెడ దగ్గర వెనుక వైపులో ఉన్నటువంటి ఈ వెన్నెముక ప్రారంభంలో ఉండేటటువంటి ఈ కణుపు దగ్గర నుంచి మొదలవుతుంది మెడ మీద. ఇక్కడ మొదటిది. ఈ మొదటి స్థానంలో ఈ చేతిని అలాగే ఉంచాలి చివరిదాకా. అన్ని పాయింట్లు చేసేంత వరకు ఈ చేతిని మాత్రం ఈ పాయింట్ని అలాగే పట్టుకునే ఉండాలి. తర్వాత రెండవది మన ఛాతీ ఎముకలు ఉన్నాయి కదా, ఆ ఎముకలు చివరిదాకా వచ్చాయి కదా. చివరిదాకా వచ్చిన తర్వాత ఈ చివరి నుంచి ఒక అంగుళం కిందకి, ఎముకలు చివరి నుంచి ఒక అంగుళం కిందకి ఇక్కడ పెట్టాలి. ఇలా ఇలా చూపుడు వేలుతో నొక్కిపెట్టి, చూపుడు వేలుతో ఇలా నొక్కిపెట్టి ఒక 30 సెకండ్లు చేయండి. మీరు ఇంటి దగ్గర మీరు చేసేవాళ్ళు, నేను వీడియోలో 10 సెకండ్లు చేశాను, మీరు ఒక 30 సెకండ్లు చేయండి. ఆ తర్వాత థర్డ్ పాయింట్, ఈ చెయ్యి ఇక్కడే ఉండాలి, మీకు కనపడడానికి చెయ్యి తీసేసాను ఇట్లా. తర్వాత మూడవ పాయింట్, ఒక అంగుళం కిందకి ఈ వేలుతోటి ఒక అంగుళం కొలత పెట్టుకొని ఈ చూపుడు వేలుని కిందకి పెట్టి ఇలా నొక్కి పెట్టండి 30 సెకండ్లు. ఆ తర్వాత నాలుగో పాయింట్, మన నాభిస్థానం నుంచి కరెక్ట్గా ఒక అంగుళం పైకి ఉంటుంది. ఈ మూడవ స్థానం నుంచి కిందకి ఒక అంగుళం కిందకు ఉంటుంది. సో ఇక్కడ పాయింట్, ఇక్కడ ఈ పాయింట్ని ప్రెషర్ చేయాలి, నొక్కి పెట్టాలి. తర్వాత ఐదో పాయింట్ మన నాభిస్థానంలోకి వెళ్ళాలి. నాభిస్థానంలోకి వేలు పెట్టి మన ముఖం వైపుకి గట్టిగా లాగి పెట్టాలి, ఇలా పైకి నొక్కి పెట్టాలి. అప్పుడే మనకు ఇక్కడ మనం ఈ 1 2 3 4 నొక్కగానే ఐదవ పాయింట్ రెడీగా ఉంటుంది, మనకు తెలిసిపోతుంది అప్పుడే. ఇలా మనం నొక్కి పెట్టంగానే లోపల నుంచి మనకు ఆపోజిట్లో ప్రెషర్ వస్తూ ఉంటుంది. ఐదో పాయింట్ని ఇలా ముఖం వైపుకి లాగి నొక్కి పెట్టాలి. తర్వాత ఆరో పాయింట్ని కిందకి బొటన్ వేలుతో కానీ చూపుడు వేలుతో కానీ చేయొచ్చు. బొటన్ వేలుతో చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. నాభిస్థానంలో పెట్టి కింద వైపు, నాభిస్థానంలో కింద వైపుకి నొక్కాలి, కింద వైపుకి, నేల వైపుకి. ఓకే. తర్వాత ఈ చూపుడు వేలుతో ఆరవది కుడి భుజం వైపుకి ఇలా నొక్కి పెట్టి లాగిపెట్టి ఇటువైపుకి ఒక ప్రెషర్ ఇవ్వాలి. తర్వాత ఎడం వైపుకి, ఎడమ భుజం వైపుకి ఇక్కడే మన నాభిస్థానం నుంచి ఎడం వైపుకి నొక్కి పెట్టాలి. ఆ తర్వాత ఈ కుడివైపు ఈ బొటన వేలుతో కుడి తొడ వైపుకి నొక్కి పెట్టాలి. ఆ తర్వాత ఎడమ తొడ వైపుకి నొక్కి పెట్టాలి. ఆ తర్వాత ఈ కుడి ఛాతీ ఉంది కదా, కుడి ఛాతీ నుంచి కిందకి. 11వది ఈ ఛాతీ నుంచి కిందకి వచ్చి ఈ ఎముకలు ఎక్కడైతే ఆగిపోతున్నాయో అక్కడి నుంచి ఒక అంగుళం కిందకి, ఎక్కడైతే ఈ ఛాతీ ఎముకలు అయిపోతున్నాయో అక్కడి నుంచి ఒక అంగుళం కిందకి, ఓకే, కిందకి పెట్టి నొక్కి పెట్టాలి. ఇది ప్రెషర్ పాయింట్. తర్వాత ఎడమ వైపు ఛాతీ నుంచి ఈ ఎముకలు చివరి దాకా తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి కొలత పెట్టుకుని మనం ఇక్కడి నుంచి ఎముకలు ఆగిన తర్వాత ఇక్కడ ఒక అంగుళం కిందకి 12. తర్వాత నాభిస్థానం నుంచి 13వది, నాభిస్థానం నుంచి చివరి దాకా రావాలి, నడుము చివరి దాకా రావాలి. ఈ ఎముకలు ఆగిన స్థలం నుంచి కిందకి ఇలా ఇలా నొక్కి పట్టాలి, ఇక్కడ నొక్కి పట్టుకోవాలి ఈ ప్రెషర్ పాయింట్ 13వది. ఇక 14వ పాయింట్ మన నాభిస్థానం నుంచి తొడల మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది. అక్కడికి ఒక చూపుడు వేలు పొడవుతోటి మనం ఆ పాయింట్ని నొక్కి పెట్టాలి. ఇలా 14 పాయింట్లు మహర్షి మనకు ఆక్యుప్రెషర్లో జతపరిచారు. ఈ 14 పాయింట్లని మనం ఆక్యుప్రెషర్ ఇవ్వడం ద్వారా శరీరంలోని 108 పాయింట్స్, జంక్షన్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి. ఇందాక మనం మొదట్లో చెప్పుకున్నట్లు మన శరీరంలో ఆ ఎనర్జీ ముందుకు వెళ్ళడానికి ఈ వ్యాయామాలు జరుగుతున్నాయి. ఆ ఎనర్జీ ఎక్కడ ఆగిపోతుంది? ఆయా భాగాల్లో ఆయా జంక్షన్ పాయింట్స్లో ఎనర్జీ బ్లాక్ అయిపోతుంది, ఆగిపోతుంది. ఆ ఎనర్జీ ముందుకెళ్ళాలి అంటే, ఆ ప్రాణశక్తి ప్రవాహం ముందుకెళ్ళడానికి ఈ ప్రెషర్ పాయింట్స్ చక్కగా ఉపయోగపడతాయి. మీకు ఏదైనా అనుమానం ఉంటే మీరు ఎలా చేసుకోవాలనే వివరాల కోసం ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ 14 పాయింట్లు సక్రమంగా మీరు చేసుకోగలిగితే మీరు శరీరంలో ఆరోగ్యాన్ని సులభంగా పొందగలుగుతారు. చాలా సులభం ఇది. హాయిగా పడుకుని ఇంట్లో చేసుకోవచ్చు ప్రతిరోజు ఉదయాన్న. కనుక ఈ వ్యాయామాలు అన్నీ కలిపి కూడా ఒక 45-50 నిమిషాలు అయిపోతాయి. మ్యాక్సిమం 1 అవర్. ప్రతిరోజు ఒక గంట సేపు మన కోసం మనం ఇస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చు. కనుక సులభ వ్యాయామాలతో కూడిన సంపూర్ణ ఆరోగ్యానికి స్కైయోగాని ప్రతిరోజు సాధన చేయండి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించండి. Thank you.